అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, famous astrologer doctor Mullapudi Satyanarayana Murthy గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు, సెప్టెంబర్ నెలలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, కాస్త వివరించండి.
ఈ మీనరాశి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అద్భుతంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. దీనికి పూర్వభద్ర నాలుగో పాదం వాళ్ళు, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వాళ్ళంతా కూడా ఈ రాశిలో పడడం జరుగుతుంది. ఈ రాశి వారికి మరి జన్మంలో మనకి రాహు ఉన్నాడు, పన్నెండింట శుక్రుడు శని వక్రించి ఉన్నాడు. అలాగే గురుడు మరి మే ఒకటి నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుంచి కూడా మీకు వృషభ రాశిలో ఉండడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కేతువు మనకి ఎక్కడున్నాడండి ఈ కేతువు అని అంటే మరి చక్కగా కన్యారాశిలో ఉన్నాడు. ఈ రవి బుధులు ఇద్దరు కూడా సింహరాశిలో ఉన్నప్పటికీ కూడా ఆ బుధుడు కర్కాటక రాశిలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క శుక్రుడు మనకి కన్యా తర్వాత ఈ యొక్క తులాలో సంచారము, రవి వచ్చేసరికి సింహ కన్యా రాశుల్లో సంచారం జరుగుతుంది. మరి ఈ యొక్క రవి బుధ శుక్రులు దీనివల్ల ఏమవుతుందంటే మొదట పదిహేను రోజుల వరకు కూడా బలవంతులు అవడం కాబట్టి మృష్టాన్న భోజనము, ఆచార వ్యవహారాల్లో మంచి శ్రద్ధ ఇవన్నీ కూడా లభిస్తాయి. మీకు ప్రాధాన్యత ఇస్తారు. బంధుమిత్ర జనంతో మీరంతా కూడా తిరుగుతారు, హ్యాపీగా మంచి డబ్బును సంపాదిస్తారు. సమయానికి చేతికి ధనం లభిస్తుంది. చిన్న తరహా ఉపాధి అవకాశాలు అనేటటువంటివి మీకు కలుగుతాయి. మరి అలాగే మరి ఈ యొక్క శుక్రుని యొక్క మార్పు తర్వాత స్వశక్తికి మీరు ప్రాధాన్యత ఇచ్చుకుని వ్యవహరించుకోవాలా. ఊహించనటువంటి ప్రయాణాలు ఇవన్నీ కూడా మీకు తగులుతాయి, చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది మీకు. అలాగే ఈ నెలలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో మీ భవిష్యత్తు మీద గణనీయమైనటువంటి మార్పులు ఇవ్వడానికి మీకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ప్రతిదీ కూడా ఆలోచించుకుంటూ ఏం చేయాలనేటటువంటిది మీరు ప్లాన్ చేసుకోవాలా. అలాగే మీరు అప్రమత్తంగా ఉండాలా, అనేకమైనటువంటి మార్పులకి మీరు స్వాగతిస్తూ రెడీగా ఉండాలా. అలాగే ఆర్థికంగా ఈ నెల చాలా ఒడిదుడుకులు అనేటటువంటివి ఉంటాయి. వ్యాపారంలో లాభాలు వస్తాయి, కానీ ఖర్చులు కూడా చాలా అధికంగా మీకు పెరుగుతాయి. డబ్బు విషయంలో మీకు చాలా జాగ్రత్త ఉండాలా, పొదుపు చేయడం చాలా మంచిదన్నమాట. అలాగే అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోండి. తర్వాత పెట్టుబడులు అన్నీ కూడా జాగ్రత్తగా మీరు చేసుకోవాలా. మీరు ఆర్థికంగా ఆ నిర్ణయాలు తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించుకోవాలి. కాబట్టి ఎందులో పెట్టుబడులు పెట్టాలా, నిపుణుల యొక్క సలహాని మీరంతా కూడా తీసుకోవడం చాలా మంచిది. అనవసరమైనటువంటి విషయాలకు చాలా దూరంగా ఉండాలా మీరు. అలాగే ఈ ఎవరినైనా సరే అనుమానించేటటువంటి ధోరణి ఈ యొక్క రాహు వల్ల మీకు బాగా పెరిగిపోతుంది ఈ నెలలో. ఇది వ్యక్తిగతమైనటువంటి సంబంధాలని మీకు దెబ్బతీయడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే సరైనటువంటి నిర్ణయాలను మీరు తీసుకోకపోవడం వల్ల చాలా కష్టం అవుతుంది మీకు. అలాగే మాట జారిపోకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలా, ఇచ్చినటువంటి మాట మీరు నిలబెట్టుకోవాలి అనేటటువంటి కోణంలో మీరు ముందుకు వెళ్ళాలి. అలాగే అవసరమైనటువంటి వివాదాలకి మీరు వెళ్ళండి, కానీ అనవసరమైనటువంటి గొడవలకి మీరు వెళ్ళొద్దు అసలు. అలాగే ఉద్యోగస్తులకి ఈ నెల చాలా స్థిరత్వాన్ని మీకు ఇస్తుంది. ముఖ్యంగా సహోద్యోగుల నుంచి మీకు మంచి సపోర్టు, మద్దతు అనేటటువంటివి మీకు రావడం జరుగుతాయి. అలాగే మీరు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ టేకప్ చేస్తారు. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మీరు పూర్తి చేయడానికి సహకారం, కొత్త బాధ్యతలు మీరు తీసుకుని దాన్ని ముందంజలోకి తీసుకువెళ్ళడం అనేటటువంటిది మీరు చేస్తారు. అలాగే కెరీర్ పరంగా మీరు అధికారాన్ని చూపించేటటువంటి బృహస్పతి మరి మీకు మూడో ఇంట్లో ఉండడం వల్ల మీ కృషికి తగినటువంటి ఫలితం మీకు దక్కుతుంది. అయితే సోమరితనం అనేటటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సోమరితనం వల్ల మిమ్మల్ని ఎవరు కూడా అర్థం చేసుకోరు, నమ్మలేరు. వస్తారన్న టైంకి వెళ్ళలేకుండా ఇలా ఇలా చేస్తూ ఉంటారు. మరి కొత్త అవకాశాల కోసం వెతుక్కోవడానికి మీ నైపుణ్యాలను మీరు చూపించాల్సినటువంటి, మెరుగుపరుచుకోవాల్సినటువంటి అవసరం మీకు బాగా ఏర్పడుతుంది. ఇది చాలా మంచి సమయం. మీరు మీ పనిని పూర్తిగా దృష్టి పెట్టాలి. కష్టపడి పని చేస్తే మంచి గుర్తింపు అనేటటువంటిది మీకు లభిస్తుంది. విద్యార్థులకి ఈ నెల చాలా బాగుంటుంది. మరి ఈ యొక్క నెల ప్రారంభంలో బుధుడు మీకు ఎక్కడున్నాడండి అంటే ఐదవ ఇంటిలో మీకు ఉండడం వల్ల మీకు ఏమవుతుంది, తెలివితేటలు బాగా పెరుగుతాయి, జ్ఞాపక శక్తి, జ్ఞానశక్తి ఇవన్నీ కూడా బాగా పెరిగిపోతాయి. గణితం, గణాంకాలు, ఆర్థిక శాస్త్రం అంటే సబ్జెక్టులలో మీరు బ్రహ్మాండంగా రాణిస్తారు మీరు. అలాగే మీరు చదువుపై మీద పూర్తి ప దృష్టి పెట్టాలి, ఏకాగ్రత పెట్టాలి. ఏకాగ్రతతో కనుక మీరు చదివినట్లయితే మంచి ఫలితాలు మీకు రావడానికి అవకాశాలు అనేటటువంటి పూర్తిగా కనబడుతున్నాయి. అలాగే మీ సృజనాత్మకతను పెంపొందించుకునేటువంటి కార్యక్రమాలు మీరు చేసుకోవాలి, అవకాశాలు మీరు మీరే సృష్టించుకోవాలి. అలాగే కుటుంబంలో ఈ నెలలో మిశ్రమ ఫలితాలు అనేటటువంటివి ఉంటాయి. ఆస్తి వివాదము ఇలాంటివన్నీ కూడా కుటుంబ సభ్యులు దృష్టి ఉంటుంది కాబట్టి మీరు ఆస్తి వివాదాలు ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే తీర్థయాత్రలు బాగా చేస్తారు. మరి ఫ్రెండ్స్, స్నేహితులు ఇళ్ళకు కూడా మీరు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో మీరు సామరస్యంగా మీరు ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది, ప్రయత్నించాలి. మరి ఈ విధంగా ఆరోగ్యపరంగా కూడా ఈ నెల మనకి అంతగా బాగా బాగుండకపోవచ్చు.
ఈ రాశి వారికి మీకు ఏమవుతుందంటే పెద్దగా మార్పులు ఉండవు. మరి రాహు అనేటటువంటి వాడు మీకు ఆరోగ్యం పట్ల అజాగ్రత్తను నేర్పిస్తాడు. వెనీరియల్ డిసీజెస్ రావడానికి అవకాశాలు ఉంటాయి, మెంటల్ టెన్షన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేటటువంటిది మీకు ఉండనివ్వడు అనమాట. అలాగే పరిష్కారం ఏం చేయాలో, మంచి ఆరోగ్యానికి, మనిషికి ప్రశాంతతకి మీరంతా కూడా విష్ణు సహస్రనామాన్ని జపించాలా. అలాగే ఇది మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి, మీన రాశి వారికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే నవగ్రహాల్లో ప్రతి చోట మనకు ఆలయంలో, ఏ శివాలయంలో అయినా ఎక్కడైనా సరే నవగ్రహ ఆలయం ఉంటుంది. ఆ నవగ్రహ ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణలు మీరు చక్కగా చేసుకోండి. ఈ విధంగా మీరు కనుక ప్రదక్షిణలు చేసుకుంటూ ఉన్నట్లయితే చక్కగా మీకు కలిసి వస్తుంది. అలాగే చక్కగా రావి చెట్టు, ఈ యొక్క అశ్వత్థ వృక్షం అని అంటాం. మరి ఈ యొక్క రావి చెట్టుకు చుట్టూ నీళ్లు పోస్తూ ఉండాలా. కనీసం ఇరవై ఒక్క సార్లైనా సరే మీరు కనీసం మీరు ఈ అభిషేకం చేయాలా. ఇరవై ఒక్క సార్లు మీరు చక్కగా ఆ యొక్క స్వామివారికి మీరు సేవలు చేసుకోవాలా. ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రంతో మీరు చక్కగా శనీశ్వరుడికి జపం చేసుకోవాలా. తర్వాత నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు అధిక పారితోషికాన్ని ఇచ్చి మీరు చక్కగా దానం చేయండి. అలాగే మీకు మందాపురం, మనకి వికారాబాద్కి వెళ్ళేటటువంటి దారిలో మందాపురం అనేటటువంటి గ్రామం ఉంటుంది. ఆ గ్రామానికి వెళ్ళండి. అలాగే ఆంధ్రాలో మనకి రావులపాలెం దగ్గర మందపల్లి అనేటటువంటి గుడి ఉంటుంది, స్వయంభూ యొక్క శనీశ్వర ఆలయం. అక్కడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. అలాగే గాణగాపురంలో కల్లేశ్వరం అని ఉంటుంది. అక్కడ శని మహారాజు మీకు చక్కగా స్వయంభూగా వెలిశాడు. శని జగద్గురువు. శనిని ఏదో మనం భయపెట్టేటటువంటి దేవుడిగా కాదు, మీకు చక్కటి విజ్ఞానాన్ని ఆ శనీశ్వరుడు మీకు అందిస్తాడు. మీరు ఒకసారి ఆయన్ని ప్రార్థించిన తర్వాత ఆ సమ దానివల్ల ఆ జ్ఞానంతో మీరు అనేకమైనటువంటి సమస్యలను మీరు పరిష్కారం చేసుకోవచ్చు. అలాగే కార్యసాధన కోసం ఓర్పు చాలా అవసరము మీకు. ఈ నెలంతా కూడా ఓర్పుల్ని మీకు ఇస్తుంది. అలాగే ఎవరి సహాయం కూడా మీరు ఆశించకుండా మీ యొక్క సొంత కృషితో మీరు చక్కగా స్వయం కృషిలో చిరంజీవిలాగా మీ పనులు మీరు పూర్తి చేసుకోవడం అనేటటువంటిది మీరు పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి మకర ఈ యొక్క మీనరాశి వాళ్ళకి. మరి భార్య యొక్క ఆరోగ్య సమస్య మీద మీరు ఎక్కువ దృష్టి పెడతారు. మీరు ఆ ఆరోగ్యం సమస్యలు ఏమన్నా పరిష్కారం అవుతాయేమో అని మీరు చూసుకుంటూ ఉంటారు. హాస్పిటల్లో ఖర్చు పెట్టేటటువంటి అవసరం ఉంటుంది. అలా కనుక లేకపోతే చక్కగా మీరు మీ భార్యలు వేరే వాళ్ళకు మీరు పంపించడం అనేటటువంటిది జరుగుతుంది. ఏదైతేనేమి ఈ యొక్క రెమెడీస్, నేను చెప్పిన రెమెడీస్ని జాగ్రత్తగా చేసుకోవడం ద్వారా మీకు ఈ యొక్క నెలంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.
September నెలలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.